మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా ఇంట్లో వండుకునే వంటలు అవన్నీ ఎప్పుడూ ఉండేవే కదండి. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండుకున్నాను, ఇంకా అవన్నీ నేను మీతో షేర్ చేస్తూ ఈరోజు అయితే ఇంకా మా చిన్న పాపకైతే కొంచెం ఈ మధ్య ఒక ఫైవ్ డేస్ నుంచి బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది అంటుందండి. ఇంకా నేనైతే నార్మల్గా ఇక మంత్లీ వచ్చే పీరియడ్స్ వల్ల అయితే పెయిన్ వస్తుందేమో అని నేనైతే నెగ్లెక్ట్ చేసుకొని అలా ఉండిపోయాను అనమాట. ఇంక ఈసారి ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ అయితే బాగా ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం రాత్రి అంతా కొంచెం పడుకోలేదన్నమాట. ఇంకా మార్నింగ్ ఎగ్జామ్ ఉంది కాబట్టి కంపల్సరీగా లెగిసి తయారైతే అయ్యింది. ఇంక ఈవినింగ్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఇంకా డాక్టర్ ఏం చెప్పారు, ఏంటి సజెషన్స్ ఏమి ఇచ్చారు, మొత్తం అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే నేను చెప్తున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట అయితే ఇదిగోండి లైట్గా చినుకులు పడుతున్నాయి. మా ఆయన గారు అయితే పాలు ఇంకా పెరుగు అయితే పట్టుకొని వచ్చారు. ఇంకా టీ అయితే పెడతాననేసి అంటే, లేదు ఈ లోపు నేను కొంచెం అకౌంట్స్ అయితే రాసుకుంటాను, ఈ లోపు నువ్వు బయట పని అంతా చేసుకున్న తర్వాత అయితే లోపలికి రా అనేసి అన్నారండి. ఇంకా అందుకని ఈ గచ్చు దగ్గర ఉన్న మొక్కలకైతే నేను మగ్గుతో నీళ్ళైతే వేసేస్తానండి. ఇంకా బయట ఉన్న మొక్కలకన్నాటికి నేను పైప్తో వాటర్ అయితే కొడతానన్నమాట. ఇంకా చిన్న చినుకులు అయితే పడుతున్నాయి కానీ ఇంకా మొత్తం అంతా కడిగేసుకుంటే బాగుంటుందని నేను ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా గచ్చు వరకు తడిగుడ్డ అయితే బంగారం వచ్చి అయితే పెట్టేస్తుందండి. ఇంకా మార్నింగ్ మాత్రం నేను లేవంగానే ఇంటి ముందు గచ్చు కడిగిన తర్వాత ఈ ముందు తులసమ్మ దగ్గర ఉన్నది ఇదంతా నేను ఊడ్చుకుంటానండి మొత్తం అంతాని. ఇంట్లో మాత్రం మొత్తం ఏ టైంలో వచ్చినా సరే ఇల్లంతా తడిగుడ్డ అయితే పెడుతుంది. నేను దేవుడి మూల మాత్రం దేవుడి గది తడిగుడ్డ పెట్టుకొని రోజు దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా ఏ టైంలో వస్తే ఆ టైంలోని తడిగుడ్డ మాత్రం నేను ఇంట్లో పెట్టిస్తానండి. బయటను కడుక్కునేది అయితే మాత్రం నేను ఎర్లీ మార్నింగ్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇంకా ఎర్లీ మార్నింగ్ లెగడం అయితే అవ్వట్లేదండి. ఒక సిక్స్కే లెగుస్తున్నాను అనమాట. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి పని అంతా చేసుకుంటున్నాను. ఇంకా మరుసటి రోజు ఏమైనా పూజలు ఉన్నాయన్నా, లేదు అంటే నేను బయటకి ఎక్కడికైనా వెళ్తానన్నా సరే మాత్రం నైటు పడుకునే ముందే ఈ బయట అయితే గచ్చులు అవి కడిగి నేను ముగ్గులు వేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగు లేచి పనంతా చేసుకొని ఇంకా తయారయ్యి బయటికి వెళ్ళే పనులు ఉండేటప్పుడు అయితే నైట్ పడుకునే ముందే చేసుకుంటాను అనమాట. ఇంకా శుద్ధ ముక్కలు అయితే మళ్ళీ అయిపోయాయండి, నేను తెచ్చుకోవడానికి అయితే బద్దకించాను అనమాట. ఇంకా ఇంట్లోనైతే నేను బియ్యం అయితే ఆడించి వరిపిండి రెడీగా ఉంచుకుంటాను కదా, ఇంకా అందుకని చెప్పి వరిపిండితోనైతే ముగ్గులు వేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మంగళవారం సంత అవుతుందండి ఇక్కడ. ఈరోజు నైట్కి అయితే వెళ్ళి శుద్ధ ముక్కలు అయితే తీసుకొని రావాలన్నమాట.
ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నైటు అన్నం అయితే ఏంటో కానీ అలా వండింది వండినట్టు అయితే ఉండిపోయిందండి. అన్నం అయితే బాగానే ఉంది. ఇంక అందుకని చెప్పి ఇంక అదైతే నేను ఈరోజు పులిహోర పోపులాగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అలాగా వార్చాను కానండి అన్నం మధ్యాహ్నంది కొంచెం ఉండిపోతే ఇంకా అది తిన్న తర్వాత నైట్ వార్చింది ఇంకా మా ఆయన గారి వరకే తిన్నారు. ఇంకా మిగిలిన అన్నం అంతా అలా ఉండిపోయింది. ఇంకా తెల్లవారేటప్పటికైతే బాగానే ఉంటుంది కదండి. ఇంకా అందుకని చెప్పి చింతపండు అయితే పులిహోర చేస్తే చిన్న పాప అయితే ఇష్టంగానే తింటుంది. ఇంకా అందుకని చెప్పి పులిహోర తాలింపు పెడదామని అందుకే అంత ధీమాగా బయటనైతే కడుక్కుంటున్నానండి. ఇంకా కడిగేసి వచ్చిన తర్వాత ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత తినకి టీ అయితే పెట్టి ఇచ్చాను. ఇంకా నేను టీ అయితే తాగట్లేదని చెప్పాను కదండి. ఇంకా తనకైతే బాగా తొరిపిసిస్తే ఇష్టంగానే తాగుతారండి, నురగలా ఉంటే తనకి ఇచ్చాను. ఇంకా నైటు నిన్న గిన్నెలు సర్దుకోవడానికి బద్ధకం వేసి వదిలేసాను కదండి. ఇంకా మార్నింగ్ లేసి ఇంకా గిన్నెలు అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత స్టవ్ అది ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోవడం అది నైట్ చేసేసుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ పడుకునే ముందు ఏదైనా వండుకునేది అది ఏమైనా చిన్నది ఆయిల్ లాగా ఏమైనా ఉంటుందేమో అని మార్నింగ్ లెగ్గానే కొంచెం అక్కడక్కడ ఏమైనా ఉన్నా సరే నేను క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు టీ ఒకటి పెట్టాను కదండి, ఇంకా అందుకని చెప్పి మొత్తం అంతా తుడుచుకుంటున్నాను. ఈరోజు అయితే నేను లెగిసి ఇంకా బయట నా గచ్చులు ఇవన్నీ కడుక్కొని లోపలికి వచ్చానండి. లో బంగారమ్మ అయితే ఫోన్ చేసింది అనమాట, అమ్మ ఈరోజు బయటికి వెళ్తున్నాను రానమ్మా, ఇంక రేపైతే వస్తాననేసి అన్నది. ఇంకా ముందే చెప్పింది కాబట్టి కొంచెం పని అంతా ఎక్కడిదక్కడ చేసుకుంటే బాగుంటుంది కదండి. ఎందుకంటే ఈరోజు కొంచెం బెడ్షీట్లు అవన్నీ నేనైతే మారుద్దామనేసి అనుకున్నాను. ఇంకా రేపు కూడా బయటికి వెళ్ళే పని అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ కూడా పాపనైతే చిన్న పాపని హాస్పిటల్కి అయితే తీసుకెళ్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా అందుకని పెండింగ్ లేకుండా పనులన్నీ చేసుకోవాలని చెప్పి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పులిహోరకైతే మొత్తం పోపు అయితే రెడీ చేస్తానంటే ఇంకా పులిహోర అయితే అందరికీ తెలుసు కదండి, ఇది ఇంకా చెప్పడానికైతే ఏం లేదు. మొత్తం పోపు అంతా వేసుకొని వేగిపోయిన తర్వాత నిమ్మకాయ పులిహోర అయితే అంత ఇష్టంగా తిందండి, చింతపండుది అయితేనే ఇష్టంగా తింటుంది అనమాట పాప. ఇంకా అందుకని చెప్పి చింతపండుతోనైతే నేను పులిహోర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా చింతపండు పులిహోర అయితే మా ఆయన గారు కూడా ఇష్టంగానే తింటారండి. ఇంక ఇది చేసినప్పుడు ఏదైనా ఫ్రూట్స్ అవి కట్ చేసైనా ఇస్తాను, లేదంటే ఇంకా మజ్జిగైనా కలిపేసి ఇస్తాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎక్కువ తెచ్చారని చెప్పాను కదండి, ఇంకా ఫ్రూట్ అది కట్ చేసి ఇంకా తనకైతే పెట్టి వచ్చని పులిహోర అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు పులిహోరలోని కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లము పౌడర్ది నేను డీమార్ట్ నుండి తెచ్చానని చెప్పాను కదా, ఇంకా అది బెల్లం పౌడర్ అయితే కొంచెం యాడ్ చేశాను అనమాట. మరీ పులుపుగా కాకుండా చిన్న బెల్లం అనేది వేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుందండి. ఇంగు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది, కానీ మరి ఇంగువ అయితే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇంకా రైస్ అయితే ఇందులో నేను యాడ్ చేసేస్తున్నాను.
ఇంకా నైట్ అయితే పాపని hospital కి అయితే తీసుకొని వెళ్ళానని చెప్పాను కదండి. ఇంకా డాక్టర్ చెప్పింది అయితే మీతో నేను షేర్ చేసుకుంటాననేసి అన్నాను కదా. పాపకైతే ఇప్పుడు ఒక త్రీ డేస్ నుంచి బాగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి. నిన్న నైట్ అయితే ఒక టూ థర్టీ త్రీ వరకు అయితే చాలా ఎక్కువ నొప్పి అయితే వచ్చిందని చెప్పి కొంచెం నైటు పడుకోలేదండి. ఇంకా ఏమైందో ఏటో ఇంక రోజు ఎలాగైనా సరే hospital కి అయితే తీసుకెళ్దామని నేను నార్మల్గా నేను డెలివరీలు అయ్యేటప్పుడు నేను ఏ hospital కి అయితే వెళ్ళానో ఇంకా ఆవిడ దగ్గరికి అయితే నైట్ తీసుకొని వెళ్ళానండి నేను. ఇక్కడ సీతమ్మధార దగ్గర పద్మజ హాస్పిటల్ ఉంది కదండి, ఇంకా అందులోనే పిల్లలిద్దరు డెలివరీలు అయితే అయ్యారనమాట. ఇంకా అక్కడికే వెళ్ళాను. వెళ్తే ఇంకా ఆవిడైతే మొత్తం పాపనన్నీ అడిగిందండి, ఎంతవరకు వస్తుందమ్మా ఏటి మొత్తం అంటే. ఇంక పాప చెప్పిన దాన్ని బట్టి అయితే మంత్లీ ప్రాబ్లం అయితే కాదమ్మా, పాపకి ఫుడ్ అయితే కొంచెం మార్చాలి, కొంచెం అంతా నేను చెప్తాను, ఇంకా ట్యాబ్లెట్లు అవి అయితే ఏమీ వద్దు, ట్యాబ్లెట్స్ ఇచ్చినా సరే దానివల్ల యూజ్ అయితే ఏమీ ఉండదు అని చెప్పిందండి. రోజు అయితే రెండు గుడ్లు అయితే కంపల్సరీగా పెట్టమని చెప్పారు, పాలు ఇమ్మని చెప్పారు, అరటిపళ్ళు పెట్టమని చెప్పారు, బాదం పిక్కలు అంటే బలంగా ఉండే ఆహారం అంతా పెట్టమన్నారు. దాంతోపాటు నైటు నైన్ అయ్యేటప్పటికైతే కంపల్సరీగా పడుకుని పోవాలి, సెవెన్ ఓ క్లాక్కే ఫుడ్ అది పెట్టమని చెప్పారండి. ఎక్కువసేపు కొంచెం కూర్చునే పొజిషన్ అది ఏమైనా తేడా ఉంటే మాత్రం కంపల్సరీగా సెట్ చేసుకోమనేసి అన్నారనమాట. పడుకునేది కానీ కూర్చునేది కానీ రాసుకునేది కానీ ఏదైనా తేడా ఉందేమో చూడమన్నారు. అంతేగాని మంత్లీ ప్రాబ్లం అయితే ఏమీ కాదని చెప్పారండి. ఇంకా ఫుడ్ అయితే ప్రాపర్ ప్రాపర్ ఫుడ్ అయితే తినమన్నారు. బాయిల్ చేస్తే ఎగ్ తినకపోతే ఆమ్లెట్లైనా వేసి పెట్టమని చెప్పారనమాట. ఇంక పిల్లలకి బలం లేకపోవడం వల్లే కదండి ఇవన్నీ వస్తాయి. ఇంక మనం చెప్తే అలాగా వినరు, డాక్టర్లు అయితే చెప్పారు. మరి ఇంకా అది ఎంతవరకు పాటిస్తే తను ఇంకా చేస్తుందో ఇంకా చూడాలన్నమాట. ఇంకా మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలాగా పిల్లలు ఎవరైనా బ్యాక్ పెయిన్లు అవన్నీ వస్తూ ఉంటే మనం ఇలా మంత్లీ మంత్లీ ప్రాబ్లమ్స్ అని అనుకుంటాం కదండి. ఇంకా అదైతే కాదనేసి అయితే చెప్పడం వల్ల నేనైతే కొంచెం అంటే రెగ్యులర్గా వస్తుంది కదా, దానివల్ల ఎందుకు ఇలా సఫర్ అయిపోతుందని నేను అనుకున్నాను అనమాట. నైట్ చాలాసేపు పడుకోలేదన్నమాట పాప, చాలా ఎక్కువ నొప్పి వచ్చిందంటే నాకు ఇంక చాలా భయం వేసింది. ఇంక వెంటనే ఎందుకు ఎందుకని మంచిదని తీసుకెళ్తే డాక్టర్లు అయితే ఇలా చెప్పారండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని, ఇంకా అమ్మాయిలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, ఇంకా అందుకని చెప్తున్నాను అనమాట. ఫుడ్ అనేది కొంచెం బలంగా తినమన్నారు, టైంకి పడుకుని పోమన్నారు. ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఏదైనా జస్ట్ ఏవైనా ఆడుకునేటట్టయినా లేదంటే ఏదో ఒకటి బాడీకి ఏదో ఒక ఎక్సర్సైజ్ లాగా చేయమన్నారు. స్కూల్ నుంచి రాగానే ఇంకా అలా పడుకొని ఉండిపోవడం, లేదంటే ఒకే దగ్గర కూర్చొని అలా రాసుకొని ఉండిపోవడం అలా కాకుండా ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది అయితే చేసుకోమని చెప్పారండి. గేమ్స్ ఆడుకోవడమైనా అలాగనమాట. ఇంకా చిన్న పాప అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా ఆయన గారికి కూడా కొంచెం పులిహోర అయితే పెట్టేసి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చానండి. తనైతే తినేశారు. ఇంకా నేను దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తనైతే వెళ్ళిపోయారండి. ఇలాగా వర్షం అది పడి చిన్న చినుకుల్లాగా ఏమైనా పడితే మాత్రం ఆవులు గేట్లు తీసి ఉంటే లోపలికైతే వచ్చేస్తాయండి. అంటే ఆవులు వస్తున్నాయని నేను వేసేస్తున్నానని అయితే అసలు అనుకోకండి. లోపలికి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి అయితే పేడ అది వేసేస్తాయండి. ఇంక ఇప్పుడే మొత్తం అంతా కడిగాను కదా అని ఇంక గేట్లు అయితే వేసి వచ్చాను అనమాట. ఈరోజు నేను బెడ్షీట్లు అయితే చేంజ్ చేస్తానని చెప్పాను కదండి. ఇంక అందుకని చెప్పి బెడ్షీట్లు అయితే నేను మార్చేస్తున్నాను. బెడ్షీట్ల మీదకి ఇచ్చే పిల్లో కవర్స్ కాకుండాని నార్మల్గా నాకు ఎక్స్ట్రాగా ఇంకా పిల్లోస్ అయితే ఉంటాయన్నమాట. పిల్లలు ఒక్కొక్కటి రెండేసి మూడేసి అలాగ ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ వాడతారు కదండి. అందులోకి మా ఇంట్లోనైతే కొంచెం పిల్లోస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అందుకని నేను సపరేట్గా పిల్లో కవర్స్ ఎప్పటికప్పుడు అయితే తీసుకుంటాను. ఆ మధ్య అయితే ఒకసారి డీమార్ట్లో తెచ్చానండి. ఇంకా అసలు డీమార్ట్కి అయితే ఈ మధ్య వెళ్ళడం అయితే అసలు అవ్వట్లేదు. ఇక్కడ రేషన్ అయితే నార్మల్గా అయిపోతున్నప్పుడల్లా కింద హోల్సేల్ షాప్లో తెప్పిస్తున్నాను. ఇంకా డీమార్ట్కి వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. కానీ ఈ మధ్య అయితే మా ఆయన గారికి కొంచెం పంచులు అయితే కొనడానికి ఆప్టెక్స్కి అటువైపు జగదంబ దగ్గర షాప్స్ ఉంటాయి కదండి, ఇంకా అక్కడికైతే వెళ్తే ఇంకా అక్కడ పిల్లో కవర్స్ అయితే నాకు బాగా నచ్చాయి అన్నమాట ఆప్టెక్స్లోని. ఇంకా అందులోనైతే పిల్లో కవర్స్ తీసుకున్నానండి. చాలా పెద్దగా వచ్చాయి, బాగున్నాయి అన్నమాట. ఇంకా అవైతే తీసుకొని వచ్చాను. ఎప్పటికప్పుడు ఇంకా మనము వీక్కి ఒక్కొక్కసారి టూ టైమ్స్ అలా చేంజ్ చేసి వాష్ చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి కలర్లు అయితే చేంజ్ అయిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పి పిల్లో కవర్స్ అందులోకి బెడ్షీట్ బాగానే ఉంటుంది కానీ పిల్లో కవర్స్ అయితే పోతున్నాయండి. కొంచెం మనం అలా పడుకోవడం వల్ల ఏటో కానీ బ్రష్ అది పెట్టి వాష్ చేసినా ఏమేం చేసినా సరే అరిగిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకని చెప్పి నేను ఎక్కువ పిల్లో కవర్స్ అయితే కొనేసి అయితే ఉంచుతానండి. ఇంకా మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నాను అనమాట. ఆప్టెక్స్లోనైతే బాగున్నాయి, అక్కడ నుండే పిల్లో కవర్స్ తెచ్చాను. నేను అవతల వైపు గదిలో వేసేటప్పుడు అవైతే మీకు నేను చూపిస్తాను. కొంచెం ఇంకా తెల్లవారిన తర్వాత ఏసీ అయితే ఆపేసి కొంచెం కర్టెన్స్ ఇవన్నీ తీసామనుకోండి, ఇంట్లోకి కొంచెం ఎండ అయితే వస్తే బాగుంటుందని నేను కర్టెన్లు అవన్నీ తీసాను. ఇంకా రాత్రి చెప్పాను కదండి పాపకైతే బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుందని అన్నదని. ఇంకా పాప అయితే ఇంకా కింద మంచం మీద అయితే పైన ఒక మంచం ఉంది కదండి, కిందన కూడా ఇంకో మంచం ఉందన్నమాట. అది లాగితే దాని మీద పడుకునేది. కాకపోతే రాత్రి ఇంకా నొప్పి ఎక్కువ అయ్యేటప్పటికి మమ్మీ నేను ఇంకా కిందన పడుకుంటాను మమ్మీ, స్ట్రైట్గా పడుకుంటే తగ్గుతుందేమో అని చెప్పి ఇంకా తనైతే కిందని బొంతలు అవి వేస్తే పడుకుందండి. కాకపోతే ఈరోజు డాక్టరు అది కూడా చెప్పారు, మనం ఏమైనా పడుకునేది ఏదైనా తేడా అయినా కూర్చునేది తేడా అయినా లేదు ఏదైనా సరే తేడా అనేది ఏదో ఒకటి అయితేనే బోన్ ఏమైనా పెయిన్ లాగా వస్తుందమ్మా అనేసి అన్నారు. కాకపోతే తనకి ఎయిత్ నుంచి నైన్త్కి స్కూలు చే వేరే సెక్షన్కి మార్చేటప్పటికి క్లాసు నాకు స్టార్టింగ్ నుండే చెప్తుందండి, బ్యాక్ని బెంచ్ ఎందుకో కానీ మమ్మీ నాకు తేడాగా ఉంది, వెనకాతల మధ్యలో హోల్ వచ్చినట్టుంది మమ్మీ అంటుంది. ఇంకా దానివల్లని నేను కూడా అనుకున్నానండి. ఈరోజు ఇంకా డాక్టరు అదే చెప్పారు. ఇదిగోండి పిల్లో కవర్స్ నేను తీసుకున్నవైతే ఇదిగో చూడండి చూపిస్తున్నాను. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి, చాలా పెద్దగా వచ్చాయన్నమాట. పిల్లోస్ పెద్దగా ఉన్నా సరే మనం బలవంతంగా దూర్చకుండా చాలా ఫ్రీగా దూరాయండి ఇవి మాత్రం. ఇవైతే ఒక ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నానండి. ఒక సెట్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. కానీ చాలా బాగున్నాయి. నాకు ఎందుకో క్లాత్ అయితే నచ్చినట్టు అనిపించింది. ఇంక వాష్ చేసిన తర్వాత అయితే చూడాలండి కలర్ చేంజ్ అవుతుందా లేదా. ఇవైతే స్టార్టింగు ఒక one twenty five one thirty rupees నుంచి ఉన్నాయి. కాకపోతే నేను ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నానండి. ఇవి బాగా రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటాయని. ఇదిగోండి మంచం మీద మామూలుగా పిల్లోస్ ఉన్నాయి కానీ ఇంకా సపరేట్గా ఇవి అలాగ అణిగిపోవడం వల్ల పిల్లలైతే రెండేసి వేసుకొని పడుకుంటారండి. ఇంకా అందుకని చెప్పి నాలుగు పిల్లో కవర్స్ వేసాను, రెండు బెడ్షీట్వి రెండు నార్మల్వి. ఇంకా అది కాకుండా మా చిన్న పాప అయితే ఈ బర్గర్ ఉంది కదండి, ఇంకా అదైతే పక్కన పెట్టుకొని పడుకుంటుంది. ఇంకొక పిల్లో ఏమో మా పెద్ద పాప పక్కన పెట్టుకొని పడుకుంటుందండి. ఇద్దరూ పక్కని పిల్లోస్ అయితే వేసుకొని పడుకుంటారనమాట. ఇంక ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా ఎందుకంటే సపోర్ట్ లాగా ఉంటాయని అంటారండి. ఇంకా అందుకే పిల్లో కవర్స్ అయితే ఎక్కువ పడతాయని చెప్తున్నాను. ఇంకా అన్నీ సర్దుకోవడం అన్నీ అయిపోయిందండి. ఇంకా వాషింగ్ అయితే ఇంకా తర్వాత అయితే చేద్దామని చెప్పి ముందు వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నార్మల్గా అయితే ఈరోజు బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఇంకా బంగారమ్మ రానని చెప్పిందని ఇంకా తిన్నొక్కల్నే వెళ్ళొచ్చిమన్నాను అనమాట. కొంచెం ఫ్రిడ్జ్లోనైతే చికెన్ ఉందండి. ఇంకా నేను చికెన్ అయితే కుక్కర్లోని పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లోండి తీయంగానే కొంచెం గడ్డ కట్టినట్టు ఉంటుంది కదండి, అది కుక్కర్లోని చేసామనుకోండి కొంచెం బేగా అయిపోద్ది. అందుకని నేను కుక్కర్లోనే వండేస్తున్నాను. రసం ఒక పక్క అని రైస్ ఒక పక్క పెట్టి, ఇది ఇంకా వంట చేస్తూ నేనైతే గిన్నెలు అయితే ఇంక తోమేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా బంగారమ్మ రాదు అని అన్నప్పుడు ఇంకా అలా ఉంచుకున్నాను అనుకోండి, ఈవినింగ్కి బట్టలు ఉతుక్కునే పని ఉంది, నెక్స్ట్ ఇంకా పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళే పని అది ఉంది కదా, ఇంకా అలా బద్దకించానంటే ఇంకా అవదని చెప్పి ఒక పక్క వంట చేసుకుంటున్నాను, ఒక పక్క అయితే గిన్నెలు అయితే నేను తోమేసుకుంటున్నాను. అన్నం అయితే అయిపోయిందండి, అన్నం వార్చేసుకుంటున్నాను. ఇంకా రసం అయితే తాలింపు వేసుకోవాలి. ఇంకా కూరకు కూడాని నేను కుక్కర్లోనే మొత్తం తాలింపు పెట్టేసి నార్మల్ చికెనే కానండి ఒక్క విజిల్ అయితే వేయించాను అనుకోండి బేగా అయిపోద్ది. ఇలాగా పని అది ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటానండి. ఇంకా అలా వంటగదిలో కూడా నేను ఎక్కువసేపు అయితే ఇంక ఉండాలనేసి అనుకోను అనమాట.
ఇదిగోండి, ఒక పక్క ఏమో వంట ఒక పక్క అవుతుంది, ఇంకో పక్క అయితే గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. కొంచెం నిన్న నైటు నేను ఉండిపోయిన గిన్నెలు అవన్నీ వదిలేసాను. ఇంకా మార్నింగ్ పులిహోర కలిపినవి అవన్నీ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఒక పక్క వండుతూ ఉంటే కొంచెం గిన్నెలు అయితే పడతాయి కదండి. ఇంకా కట్ చేసుకున్నవి, వేసినవి, ఇంకా మసాలాలు రుబ్బినవి అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తోమేసుకుంటున్నాను అనమాట నేను. ఈవినింగ్కి కొంచెం పని అయితే తగ్గుతుంది అనేసి. బంగారమ్మ ముందే రాననేసి చెప్పేస్తే మాత్రం నేను ఎప్పుడు పని అయితే అప్పుడు చేసుకుంటానండి. ఇంకా తడిగుడ్లు అవన్నీ అయితే నేను పెట్టనండి, ఎందుకంటే రేపు మార్నింగే వచ్చేస్తానమ్మా అనేసి అన్నది. ఇంకెందుకు దేవుడి మూల ఎలాగా తడిగుడ్డు పెట్టుకున్నాను కదా అనేసి, ఎందుకంటే ఎక్స్ట్రాగా పని చేసుకున్నట్టు అనిపిస్తుందండి, అందుకని చెయ్యను అనమాట. కానీ మరుసటి రోజు ఏదైనా పండగ అయితే ఉంది అని అంటే మాత్రం తడిగుడ్లు పెట్టుకోవడాలు, పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు, ఎన్ని పనులు ఉన్నా రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా చేసేసుకుంటాను. ఇలా నార్మల్ రోజుల్లోనైతే ఊరికనే ఎందుకు రోజు తడిగుడ్డ పెడుతుంది కదా, ఇంకా రాలేంది ఒక్కరోజైనా ఎందుకు పెట్టడం అని ఇల్లంతా అయితే దొడ్డమైతే తుడుస్తాను, కానీ తడిగుడ్లు అయితే నేను పెట్టనండి. ఎందుకంటే అదొక ఎక్స్ట్రా పని కింద అయిపోయింది అనుకోండి, ఇంక నడుము నొప్పి అది వచ్చేస్తుంది, ఇంక అందుకని అనమాట చెప్తున్నాను. బయటన మొత్తం క్లీనింగ్లు అవన్నీ అయిపోయి, ఇంక ఇంట్లో పనులు కూడా అయిపోయి, బెడ్షీట్లు అవన్నీ మార్చుకోవడాలు అయిపోయి, ఇంకా మధ్యాహ్నం పిల్లలు భోజనాలు అవన్నీ చేసిన తర్వాత నేను కాసేపు అయితే పడుకుని పోయానండి. గిన్నెలు తోముకోవడాలు అవన్నీ అయిపోయాయి అనమాట. పడుకొని ఇంకా ఈవినింగ్ అయితే లేచాను. లేచి ముందైతే టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. మార్నింగ్ తాగట్లేదు కానీ ఈవినింగ్ మాత్రం టీ అయితే కొంచెం తాగుతున్నాను అనమాట. ఇంకా నా దగ్గర అయితే మా చిన్న పాప అయితే కూర్చుందండి గట్టు మీద, కాకపోతే మీకైతే అది కనిపించట్లేదు. మా చిన్న పాపతోని మాట్లాడుతూ నేనైతే టీ అయితే పెట్టాను. ఇంకా తినకైతే బ్రెడ్ ఉంటే కంపల్సరీగా బ్రెడ్ వేసుకొని తింటారండి. ఇంకా తనకు కూడా బ్రెడ్ వేసి ఇంకా టీ కూడా వేసాను. వేసి తాగేసిన తర్వాత తినైతే ఒక సెవెన్ కల్లా వెళ్దాము, ఇంకా హాస్పిటల్కి తయారయ్యి ఉండండి అనేసి అన్నారు. ఈలోపు మా పెద్ద తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. మా బావగారు వాళ్ళ బాబు అయితే బండి మీద నుంచి పడిపోయాడు అనమాట సండే. ఇంకా ఆ రోజు నుండి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు అస్సలు కుదరలేదు. అయితే చిన్న పాపను రమ్మనమంటే ఇంకా నాకు బాగాలేదు కదా మమ్మీ, అక్క నువ్వు వెళ్ళొచ్చేయండి అనేసి అన్నది. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంకెళ్ళి వచ్చిన తర్వాత అయితే స్నానం అది చేసేసుకొని ఇంకా మొత్తం బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనైతే వేసాను. వేసి డ్రై చేసాను అనమాట. ఈలోపు తినైతే వచ్చారండి. ఇంకా వచ్చేసి ఇంక బయలుదేరి వెళ్ళిపోదాం, ఇంక టైం అయిపోతుంది, వెళ్ళొచ్చిన తర్వాత ఇంక తర్వాత బట్టలు అయితే ఆరబెట్టుకోవచ్చులే అనేసి ఇంక అనుకొని ఇంకా ముందైతే చీరలు నేను సపరేట్గా సర్ఫ్ అది వేసి బకెట్లో అయితే జాడిస్తానండి. ఎందుకంటే జస్ట్ ఇంట్లో కట్టుకున్నవే కదా, ఇంకా బ్రష్ అది పెట్టి అయితే ఏం కొట్టను.
బయటికి ఎప్పుడైనా వెళ్ళొస్తే మాత్రం నార్మల్ శారీస్ ఏమైనా కట్టుకుంటే అవైతే మరీ పట్టు చీరలు లాంటివి అయితే చాకలికి అయితే వేస్తాను. నార్మల్ శారీసే నేను వాష్ చేసుకోగలను అంటే అవి మాత్రం బ్రష్ అయితే పెడతానండి. ఇంక ఇది జస్ట్ ఇంట్లోనే వేసుకున్నానని వాషింగ్ మిషన్లోనే ఎలాగ సర్ఫ్ వాటర్ ఉంటుంది కదండి, అందులోనైతే జాడించేస్తున్నాను అనమాట, ఇంకెందుకు అనేసి. ఇంకా తినైతే రా, ఇంక టైం అయిపోతుంది, బేగా వెళ్ళొచ్చేద్దాము, మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత వంట అది చెయ్యాలేమో అనేసి అంటున్నారు. ఇంకా వంట పని అంటే మధ్యాహ్నంది కొంచెం చికెన్ అయితే ఉందండి, ఇంకా రసం కూడా ఉంది. ఇంకా ఒకవేళ చాలకపోతే ఆమ్లెట్లు అయినా ఏమైనా వేసుకోవచ్చులే అని దే ఇంకా ధీమాగా ఉన్నానన్నమాట. బట్టలు డ్రై చేసి ఇంకా టబ్లోనైతే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా తినైతే కంగారు పెట్టేస్తున్నారని వచ్చానమాట. వచ్చి ఇదిగోండి బయటకైతే వెళ్తున్నాము. ఇంకా చిన్న పాపను తీసుకొని, పెద్ద పాప అయితే ఇంకా మా బావగారు వాళ్ళ ఇంట్లో ఉండిపోయిందండి. ఇందాక బాబునైతే చూడడానికి వెళ్ళాను అన్నాను కదా. ఇంకా మా బావగారు వాళ్ళ అబ్బాయి ఏమో ఇంకెందుకు పిన్నాలు హాస్పిటల్కి వెళ్తున్నారు కదా నువ్వు ఇక్కడ ఉండనంటే ఇంకా అక్కడ ఉండిపోయిందండి. హాస్పిటల్ నుండి వచ్చాక అప్పుడు వీళ్ళ డాడీ వెళ్తే తెస్తారని చెప్పి మేము ముగ్గురం వెళ్తున్నాము. అయితే ఈ సండే నరేంద్ర మోడీ గారు వస్తున్నారంట కదండి, యోగా డే ఏదో ఉందని. చూడండి మొత్తం రోడ్డు అంతా గ్రీన్వి మ్యాట్లు అయితే వేసి ఓన్లీ ఒక రోడ్డు అంతా క్లోజ్ చేస్తారనమాట. ఇంకొక రోడ్డే ఓపెన్గా ఉంది. ఇదిగో చూడండి, వెళ్ళేవి వచ్చేవి అన్నీ ఒకే వైపు పెట్టారు. తెన్నేటి పార్క్ నుంచి బ్లాక్ చేశారండి, ఓన్లీ సింగిల్ రోడ్డు. ఇంకా సీతమ్మధార అయితే వచ్చామండి. ఇక్కడ పద్మజ హాస్పిటల్ దగ్గరికే పాపను తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా డాక్టర్ అయితే చూసి ప్రాబ్లం అయితే ఏమీ లేదమ్మా, పాలు అవి మరి ఎందుకు తాగడం మానేసింది, పాలు అయితే ఇష్టం లేదా ఏటని అడుగుతున్నారు. లేదు తాగుతుంది, కాకపోతే ఇంకా టిఫిను తింటుందని ఇంక పాలు తాగడం మానేసింది హాలిడేస్ అన్ని రోజులు అని అంటే, ఇంకా పాల్లో కలుపుకోవడానికి ప్రోటీన్ పౌడర్ అది ఇచ్చారండి. మరీ ఇంకా నొప్పి భరించలేకపోతున్నాను అంటేనే ఒక ట్యాబ్లెట్ అయితే సపరేట్గా పక్కన పెట్టుకోమన్నారు. అవి ఒక సిక్స్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. కాకపోతే అవి అంత ఇంపార్టెంట్ కాదు, అవసరం అయితేనే వేసుకోండి అమ్మ, లేకపోతే వద్దు. ముందు సెవెన్ ఓ క్లాక్కి ఫుడ్ తినేసి నైన్ ఓ క్లాక్ కల్లా పడుకున్నట్టు చూడండి. ఈవినింగ్ వన్ అవర్ కంపల్సరీగా ఏదో ఒక బాడీకి ఏదో ఒక ఎక్సర్సైజ్ ఉన్నట్టు చూసుకోండి. సిట్టింగ్ పొజిషను, పడుకునే పొజిషను కరెక్ట్గా చూసుకోండి. ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదనేసి అన్నారండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అది కుక్ అయ్యేలోపు బట్టలు అయితే డ్రై చేసి వెళ్ళిపోయాను కదండి, ఇంకా అవన్నీ నేను ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే ఎందుకు ఇంత హడావిడిగా నైట్ టైం పని చేసుకుంటున్నావు అని అయితే అనుకోకండి, ఎందుకంటే రేపు నాకు బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఇంకా మార్నింగ్ వెళ్ళిన తర్వాత నేను వచ్చేటప్పటికి ఈవినింగ్ అయినా అయిపోద్ది అనమాట. ఇంకా అలాంటప్పుడు కొంచెం ముందు రోజు నాకు పని అది ఏమీ లేకుండా చేసుకుంటే బాగుంటుంది. అందులోకి బంగారం ఒకటి రోజు రాలేదు కదండి, ఇంకా రేపు వచ్చేటప్పటికి ఇవన్నీ వాష్ చేసి పెట్టేశాను అనుకోండి, రావంగానే మొత్తం అవన్నీ మడతలు పెట్టి అక్కడవక్కడైతే పెట్టేస్తుంది. ఇంకా అందుకనే నేను ఇంకా మరుసటి రోజు నేను ఎక్కడికైనా బయటికి వెళ్తాను అంటే అస్సలు బద్దకించకుండా మొత్తం పనంతా చేసుకుంటానండి. నెక్స్ట్ డే నేను వెళ్ళాను అనుకోండి, వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోద్ది కదా. ఇంకా రావంగానే నాకు ఎందుకో ఏ పని చేయకుండా అలా స్నానం చేసుకొని అలా రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎల్ ఎక్కడికైనా వెళ్తాను అంటే ముందు రోజు ఎంత రాత్రి అయినా అస్సలు బద్దకించకుండా చేస్తానండి. ఇంకా నాకున్న అలవాటు అనమాట అది. ఇంకా బట్టలు అవన్నీ ఆరబెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చికెన్ అయితే ఉందని చెప్పాను కదండి. ఇంకా దాంతోపాటు కొంచెం ఆమ్లెట్లు కూడా వేసాను. ఇంకా రసం కూడా వేడి చేశాను. చేసి ఇంకా పిల్లలకైతే వడ్డించేసి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే ఒక నైన్ థర్టీ అయ్యిందనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ కూడా ఈ వంట అంతా అయిపోయి మొత్తం పిల్లల పనులు అన్నీ అయిపోయిన తర్వాత నేను కొంచెం స్నానం అది చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ రేపు తె తెల్లవారు లెగిసి ఇద్దామంటే రేపు బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదండి. ఇంకా నాకు అంత టెన్షన్ అనమాట. మరుసటి రోజు ఏదైనా పని ఉంది అంటే ముందు రోజు రాత్ర ఒంటిగంట అయినా రెండైనా పని అయితే చేసుకుంటాను. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏవైనా కామెంట్లు మాత్రం తప్పకుండా ఇస్తే నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకో వీడియోతో తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.